హాయ్ అండి, నమస్తే. Welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి banana barfi. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా బనానాతో ఇలా బర్ఫీని ప్రిపేర్ చేసుకోండి. అండ్ మనకి ఇది ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో వాడేటివి అన్నీ కూడా మనకు హెల్తీగా ఉంటాయి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక సగం కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. అది మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి ఒక సగం కప్పు గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి వేసేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా పొడి పొడి అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ఒక పావు కప్పు వరకు రవ్వ తీసుకోండి. సుజ్జి రవ్వ ఉంటుంది కదా, అది తీసుకొని దాన్ని కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి రెండింటిని. అది వేగుతున్నప్పుడు స్టవ్ పైన ఇక్కడ వేరే ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఫుల్గా 1 కప్పు బెల్లం వేసుకోండి. అలాగే 1 కప్పు బెల్లంకి 1 కప్పు వాటర్ పడతాయి. వాటర్ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బెల్లంని కరిగించుకోండి. ఈలోపు మనకు రవ్వ, గోధుమ పిండి అనేటివి వేగుతాయి కదా. ఇప్పుడు 2 banana తీసుకొని మిక్సీ జార్లోకి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా కట్ చేసి వేసిన తర్వాత 2 banana తీసుకుంటున్నానండి. రెండింటిని ఇలా కట్ చేసి వేసి ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న బనానాని ఈ గోధుమ పిండి రవ్వ దాంట్లో వేసేసేయండి. వాటర్ ఏం యాడ్ చేయకుండా వేయకూడదు, అలాగే పాలు కూడా ఏం వేయకూడదు. banana పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసుకోండి. ఉండలు అనేటివి ఏం ఉండకుండా చూసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా బెల్లం సిరప్ రెడీ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోండి. మనకు తీగపాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ ఆప్షన్ అంటే మీకు నచ్చితేనే వేసుకోండి. ఫుడ్ కలర్ ఓన్లీ కలర్ కోసమే వేసానండి, ఇది ఆప్షన్. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఈ టైంలో ఉండలేం లేకుండా చూసుకోండి, మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత మళ్ళీ దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత మొత్తం కరగనివ్వండి. మనకు ప్యాన్కి ఈ మిశ్రమం అనేది అతుక్కోకుండా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోండి. ఈ బర్ఫీ అనేది ప్యాన్కి అతుక్కోకుండా ఉండాలి, అప్పటి వరకు ఉడికించండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నెయ్యి వేసి మొత్తం ఇలా అప్లై చేసుకోండి. ఏదైనా ఒక బౌల్ తీసుకోండి. నెయ్యిని అప్లై చేసిన తర్వాత ఈ బర్ఫీని ఇందులోకి వేసేసి ఇలా ప్రెస్ చేయండి.
మొత్తం ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. కాజు, బాదం ఏదైనా పర్లేదు, రెండింటిని వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే మనకు కాజు అలాంటివి ఊడిపోకుండా ఉండడం కోసం మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఒక 2 అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే మనం పీసెస్ లాగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తాయి. చూడండి, 2 అవర్స్ తర్వాత బౌల్ నుంచి ఇలా సపరేట్ చేయండి. చూడండి, బౌల్కి ఏం అతుక్కోకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సినట్టుగా ఎలా నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోండి. వీటిని మనం చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా కట్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, అండ్ టేస్టీ అండ్ హెల్తీ కూడా. ఫుడ్ కలర్ ఒకటి మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అది అవసరం లేదు. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో tasty tasty banana barfi ready అయిపోయిందండి. చూసారు కదా ఎంత చూడడానికి కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.